ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham 17వ అధ్యాయం. sai అనుగ్రహము ఒక్కొక్కప్పుడు మాటల కందని అనుభూతిగా భక్తులకు లభించేది. నారాయణాశ్రమం ఇలా చెప్పాడు: భక్తుల ఆత్మవికాసానికి బాబాగారి ప్రత్యక్ష సాన్నిధ్యము అక్కర్లేదు. మసీదులోనే కాక గదిలో కూడా వారి ప్రభావం ఉండేది. అయితే బాబా ప్రసాదించేదంతా స్వీకరించగలవారెవరూ లేరు కాబోలు. ఆయన తరువాత వారి స్థానానికి ఎవ్వరూ వారసులు కాలేదు. వారి స్పర్శ కొన్ని చిత్రమైన అనుభవాలు, శక్తులను ప్రసాదించేది. ఒక్కొక్కసారి భక్తుల తలను ఒక ప్రత్యేక రీతిన సృజించేవారు. లేక అపవిత్ర భావాలను అణచివేస్తున్నట్లు భక్తుల శిరస్సుపై గట్టిగా నొక్కేవారు, లేక పదే పదే తట్టేవారు. అలా కాకుంటే భక్తుని శిరస్సు నెమ్మదిగా చిత్రమైన రీతిన నిమిరేవారు. ఒక్కొక్క స్పర్శకు ఒక్కొక్క ప్రభావము ఉండేది. ఆయన అదృశ్యంగా కూడా భక్తునిలో అద్భుతమైన మార్పు తెచ్చేవారు. నాకు 1914లో షిరిడీ వెళ్ళినప్పుడు ఆయన మౌనంగానే ఈ సృష్టిలోని భేదాలు అసత్యమని, అన్నిటికీ ఆధారమైనదొక్కటే సత్యమన్న అనుభవం ఇచ్చారు. కానీ నాకు తెలిసినంతలో ఆయన మాటలలో ఇలా ఎప్పుడూ చెప్పలేదు. అదే దక్షిణామూర్తి తత్వమని ఆదిశంకరులు కీర్తించారు. జనార్దన్ గల్వంకర్ ఇలా వ్రాశాడు: sai 1917లో ఒకసారి తమ చెయ్యి నా తల మీదుంచగానే నాకొక చిత్రమైన అనుభూతి కలిగి పరిసరాలనే కాక నన్ను నేనే మరచాను. ఆనాటి నుంచి నాకు ఆధ్యాత్మికతపై శ్రద్ధ కలిగింది. అలాగే ఒకరోజు కాపర్దేకు sai పదే పదే చిలిం అందించారు. అతడు ఆ పొగ పీల్చగానే అతడి సందేహాలన్నీ తీరి ఎంతో ఆనందం కలిగింది. చిలిములో sai పొగాకు మాత్రమే వేసుకున్నారు. బాబా సందేశము సమయానికి వచ్చిన సద్గ్రంథాల ద్వారా కూడా భక్తులకు చేరేది. అంబేద్కర్ 7 సంవత్సరాలు ఎంతో కష్టాలు పడ్డాడు. ఎన్నిసార్లు షిరిడీ వెళ్ళినా అవి తొలగలేదు. చివరకు బాబా సన్నిధిలో మరణిస్తే మరుజన్మ అయినా బాగుండవచ్చునని తలచి 1916లో షిరిడీ చేరాడు. అతడు దీక్షిత్వాడా వద్ద కూర్చొని ఆలోచిస్తుంటే సుగుణమేరి నాయక్ అతనికి ఒక పుస్తకం ఇచ్చాడు. అది తెరవగానే వచ్చిన ఘట్టం ఇది. అక్కలకోట స్వామి భక్తుడొకడు కష్టాల కొరవలేక ఒక బావిలో దూకాడు. స్వామి అతనిని రక్షించి కర్మ అనుభవించక తప్పదు. ఇలా తప్పుకుంటే మళ్లీ పుట్టి అనుభవించాలి. దానికి ఆత్మహత్యా పాపము తోడవుతుంది. అంతకంటే ఒకేసారి అనుభవించేస్తే మేలు అన్నారు. తరువాత అంబేద్కర్ మసీదు చేరగానే నువ్వు అక్కల్కోట స్వామి చెప్పిన దానినే అనుసరించు అన్నారు బాబా. అలాగే ఒకసారి పరమహంస లక్షణాలు sai చెప్పాలని తలచాడు శ్యామ. అతనిని వెంటనే వెళ్ళి దీక్షిత్ చెబుతున్న పురాణం వినమన్నారు బాబా. అతడు వెళ్ళేసరికి భాగవతంలోని పరమహంస లక్షణాలు వివరిస్తున్నాడు దీక్షిత్. 1909లో ఒకరోజు మసీదులో ఉన్న శ్యామలరావు మనసులో ఒక ప్రశ్న వచ్చింది. బాబా అతనిని వెంటనే ఒక దేవాలయంలో ఒక భక్తురాలు చదువుతున్న పురాణం వినమన్నారు. అతడు వెళ్ళేసరికి ఆమె చదువుతున్న శ్లోకం అతనికి సమాధానమయ్యింది. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 17 సంపూర్ణం.